యావత్తు సృష్టిలో తియ్యనైన పదం స్త్రీ. అందానికి, ఆనందానికి, అమ్మతనానికి పెట్టింది పేరు స్త్రీ. సున్నితత్వానికి, సుకుమారత్వానికే కాదు, వీరత్వానికి, విపత్కర పరిస్థితిని చక్కదిద్దడానికి కూడా స్త్రీలు ఎప్పటికీ ఆదర్శమూర్తులే. మంచి సాంప్రదాయాలను, కట్టుబాట్లను గుర్తించి కుటుంబంలో స్త్రీలు చేసే సేవే అద్భుతమైన సంఘ సేవ. అదే కుటుంబాలను దాటి సమాజ సేవకు వారు నడుం బిగిస్తే అదో అద్భుతమైన సమగ్రాభివృద్ధి సమాజ సేవ. దినదినాభివృద్ధి చెందుతూ ప్రపంచ దేశాలకే ఆదర్శంగా మారుతున్న భారతదేశంలో ఇలాంటి మహిళా మనులకు లోటేమీ లేదు. అలాంటి ఆదర్శమూర్తుల్లో ఒకరే నేటి మన personal political diary programme guest Shri Potti Sriramulu Nellore జిల్లా లోక్సభ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యురాలు, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. బాగా తరచు చూస్తే ఏ స్త్రీ జీవితంలోనైనా తప్పకుండా ఎన్నో కష్టాలుంటాయన్నది పెద్దల మాట. అశోకవనంలో సీతను చూసినా, అరణ్యవాసంలో ద్రౌపదిని చూసినా, ఆలి అయిన తర్వాత అమ్మగా మారిన ఏ స్త్రీని చూసినా ఇది ముమ్మాటికి నిజమేనని అంటారు స్త్రీల మనస్తత్వాన్ని లోతుగా పరిశీలించిన వారంతా. సరిగ్గా అలాంటి కోవకు చెందిన వారే మన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కూడా. పైకి కనిపించినంత అందంగా, జనం మెచ్చినంత హుందాగా ఆమె జీవితం ఆనందంగా మనకు కనిపిస్తున్నా ప్రశాంతిరెడ్డి ఎదుగుదలలో కూడా ఎన్నో కష్టాలు, మరెన్నో అకారణ కన్నీళ్లు. ప్రజలకు నిస్వార్థంగా సేవ చేయాలని ఎవ్వరి జీవితంలోనైనా రాజకీయం ఎప్పటికీ పూలపాన్పు కాదు. ఏనాటికి అది ముళ్ళబాటే తప్ప మరొకటి కాదు. కనుకనే కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి చిన్ననాటి జీవితంలోనూ కష్టాలు, కన్నీళ్లు, ఆనందాలు, ఆశయాలు గురించి మనం ఎన్నో విన్నా అవన్నీ ప్రజాసేవ చేయడానికి కూడా అడ్డమవుతాయని తెలిసినప్పుడే తనతో పాటు తనను మెచ్చిన వారంతా కూడా ఆశ్చర్యంతో పాటు ఆందోళనలోనూ పడ్డారు. అయితే ఎంతో ధైర్యంతోనూ తన భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనుమతితోనూ తనపైన తన భర్త పైన వచ్చిన ఆరోపణలకు కోవూరు నియోజకవర్గంలోని పబ్లిక్ వేదికలపై నుంచి తాను స్వయంగా చేసిన ప్రకటన రాజకీయంగా ప్రత్యక్ష ప్రజాక్షేత్రంలో డైరెక్ట్గా తనను ఎదుర్కోలేక ఇండైరెక్ట్గా ఆమెపై కుయుక్తులు పన్నిన వారికి చంపపెట్టులా చేసి తనంటే ఏంటో అక్కడి ప్రజల్లోనే నిరూపించుకుంది. అద్భుతమైన విజయాన్ని ఆమె సొంతం చేసుకుంది. అద్దాల మేడలో ఉన్న వాళ్ళు ఇతరులపై రాళ్లు వేయకూడదనే సత్యాన్ని పాటించడంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కుటుంబం ఆది నుంచి ముందు వరుసలోనే ఉంది.
మనల్ని అకారణంగా ఎవరు తిట్టినా తిరిగి వాళ్ళని వెంటనే తిట్టొద్దని, అది వాళ్ళ కర్మకే వదిలేస్తే ఫలితాన్ని భగవంతుడు సానుకూలంగా మనకిస్తాడన్న తన అమ్మ మాటలకు ప్రభావితులైన ప్రభాకర్ రెడ్డి ఆ మాటల్ని కుటుంబం అంతా పాటించేలా చేసి విజయం సాధించాడు. ప్రత్యక్ష ప్రజాసేవలోనూ తన వ్యక్తిగత జీవితాన్ని నిందించిన వారందరినీ పూర్తిగా మరచి భార్య ప్రశాంతి రెడ్డితో కలిసి ప్రజాసేవలో నిమగ్నమయ్యాడు. అజాత శత్రువుగా నేటి రాజకీయాలకు రోల్ మోడల్గా మారాడు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని అల్లూరు మండలం ఇందుపూరు గ్రామానికి చెందిన వేమిరెడ్డి శివకోటారెడ్డి శ్యామాలమ్మ దంపతులకు కలిగిన ముగ్గురు సంతానంలో ఒక అన్న, ఒక అక్క తర్వాత ముచ్చటగా మూడవ వాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఆయన సహధర్మచారిణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. వీరికి దైవికంగా కలిగిన పిల్లలే అర్జున్ రెడ్డి, నీలిమారెడ్డిలు. అనుకున్నవన్నీ అనుభవించే జీవితం వారిద్దరికీ ఉన్నా జన్మలలోకెల్లా ఉత్తమోత్తమమైనది మానవ జన్మయని, దేవుని దయ ప్రత్యక్షంగా పొందడానికి ఈ జన్మే అనువైన మార్గమని, ఉన్నది ఒకే జన్మ అయినందున కులమతాలకు అతీతంగా సాంఘిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ మంచి చెడులను బోధించడం ద్వారా సమసమాజ స్థాపన జరిగేందుకు ఆధ్యాత్మిక సభావేదికలు ఏర్పాటు చేస్తూ ప్రజాస్వామ్య దేశంలో ప్రత్యక్షంగా ప్రజలకు సేవ చేయడం ద్వారానే మనుషులుగా చరితార్థులు కావాలని నిర్ణయించుకుని వేమిరెడ్డి దంపతులు రాజకీయాల్లోకి వచ్చినట్లు వారి అభిమానులు, సహచరులు చెప్పుకొస్తుంటారు. అయితే నేటి రాజకీయాలు అనుకున్నంత సులభం కాదని, దుష్ట శిక్షణ తప్పక చేయనిదే శిష్టులను రక్షించే కార్యం జరగదని తెలుసుకున్న ఈ దంపతులు నిన్న మొన్నటి ఎన్నికల్లో తమదైన శైలిలో వారుకున్న మంచితనాన్ని జోడించి ఆ దేవుళ్ళు వాళ్ళకిచ్చిన ప్రజాబలాన్నంతా సమీకరించి నేరుగా రాజకీయాలు చేయక తప్పలేదు. విక్రమసింహపురి సీమ గడ్డపై విజయ దుందుబి మ్రోగించకుండా వేమిరెడ్డి దంపతులు ఆగలేదు. ప్రత్యక్ష రాజకీయాల్లోకి వేమిరెడ్డి దంపతులు వస్తున్నారని ప్రకటించారో లేదో వారి ప్రత్యర్థి పార్టీకి, వాళ్ళతో పోటీకి తలపడిన వారికి ముందుగా ముచ్చెమటలు పట్టినట్లు కోవూరు ప్రజలు నేటికీ చెప్పుకుంటుంటారు. రాజకీయ ప్రత్యర్థులుగా వేమిరెడ్డి దంపతులు మారకముందు వారిని ఆదర్శ దంపతులని, పుణ్య దంపతులని పొగిడిన వారే వారిపై నిందారోపణలు చేయడంతో కోవూరు నియోజకవర్గంతో పాటు యావత్ నెల్లూరు పార్లమెంటు పరిధిలోని ప్రజలే సదరు ఆరోపణలు చేసిన వారిని తమ వాగ్బాణాలతో అడ్డగించినట్లు ఎన్నో వార్తా కథనాల ద్వారా మనకు తెలిసిన సంగతి వాస్తవంగా ఉంది. అందులో భాగంగానే వేమిరెడ్డి దంపతులు మంచి గుణవంతులు. ప్రజాసేవను రెట్టింపు చేయడానికే వారు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. ఆపదలో ఉన్న వాళ్ళను ఆదుకోవడం వేమిరెడ్డి దంపతుల సహజ లక్షణం. చెప్పింది చెప్పినట్టు చేసే శక్తి వేమిరెడ్డి దంపతులకు ఉంది. వైసీపీకి ఒక అవకాశం ఇచ్చి తప్పు చేశాం, వేమిరెడ్డి దంపతులను గెలిపించి ఆ తప్పును సరిచేస్తాం అంటూ నెల్లూరు పార్లమెంటు పరిధిలో ప్రజల్లోంచి స్పాంటేనియస్గా వచ్చిన పాజిటివ్ రెస్పాన్స్కు వైసీపీనే ఉలిక్కి పడింది.
అంతేకాదు, ప్రభుత్వాలతో సంబంధం లేకుండా ప్రజల మేలు కోరే వాళ్లే వేమిరెడ్డి దంపతులు. మత సామరస్యానికి, ఆధ్యాత్మిక శోభకు పెట్టింది పేరు. రాజకీయాల్లో ఇప్పటి వరకు ఎలాంటి రిమార్కులు లేనివారు, స్వచ్ఛమైన ప్రజాసేవకులే వేమిరెడ్డి దంపతులు. వైసీపీ వాళ్ళలా ఎన్నిసార్లు గెలిచామన్నది కాదు, ప్రజల్లోకి ఎంత గొప్పగా వెళ్ళామన్నదే వారి తీరు అంటూ ప్రత్యర్థులు జడుచుకునేలా ప్రకటనలు చేసి స్వచ్ఛందంగా సింహపురి ప్రజలే వేమిరెడ్డి దంపతులను ఆశీర్వదించారు. ఇక ప్రత్యర్థులైన వైసీపీ అభ్యర్థులు పత్రికాముఖంగా చేసిన నిరాధారమైన ఆరోపణలకు సమాధానం చెబుతూ, ప్రజల్లో పరపతి నిండా ఉన్నోళ్ళకి వాళ్ళను ప్రలోభ పెట్టాల్సిన అవసరం ఏముంది? నేరుగా ప్రజల ముఖం తెలియనప్పుడే ఎంతో చేశారు, ఇక గెలిస్తే మరెంతో చేస్తారు. నేటి ప్రజాసేవల్లో నాణ్యత పెరగాలంటే వేమిరెడ్డి దంపతులు తప్పక గెలవాల్సిందే. దోచుకొని దాచుకోవాల్సిన అవసరం వేమిరెడ్డి దంపతులకు ఉందా? కనిపిస్తే కనపడకుండా పోయే గుణం వేమిరెడ్డి దంపతులకు ఉంటే నిజంగా నిస్వార్థంగా ఇన్ని సేవా కార్యక్రమాలు చేసేవారా అంటూ ప్రజలే పెద్ద ఎత్తున ప్రచారానికి పూనుకున్నారు. ఆరోపణలు చేసిన వాళ్ళ నోళ్లు మూయించేశారు. దీనికి తోడు ఆత్మాభిమానం కలిగిన వాళ్ళు ప్రజల అవసరానికి తగ్గట్టుగా పార్టీలు మారినంత మాత్రాన వాళ్ళు వెన్నుపోటుదారులు కాదు. అలాగే అదే పార్టీలో ఉంటూ అందిన కాడికి దోచుకుంటూ ఆ పార్టీకే ద్రోహం చేసిన వాళ్ళంతా నిజాయితీ పరులు కాదు. చేసిన మేలును చెప్పుకొని నేరుగా ప్రజలను ఓటు అడుక్కునే దమ్ము మీకుందా అంటూ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చేసిన ప్రచారం ఎన్నికల ఎన్నాళ్లైనా వైసీపీ నేతల గుండెల్లో గుబులు పుట్టిస్తూనే ఉంటుంది. సింహపురి సీమ గడ్డ మీద ఆమె ధైర్యం సదా వర్ధిల్లుతూనే ఉంటుంది. నిజానికి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చిన్ననాటి నుంచే రాజకీయాలను చూస్తూ పెరిగింది. ఆమె ఎన్నికల్లో ప్రకటించినట్లు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోనే బహుముఖ ప్రజ్ఞాశాలిగాను రాజకీయ దురంధరుడుగాను పేరు తెచ్చుకున్న మాజీ మంత్రి స్వర్గీయ నల్లపురెడ్డి శ్రీనివాసులరెడ్డి చెల్లెలు కోడలుగా వెళ్లిన ఇంటికే తాను కోడలుగా వెళ్ళినట్లు వెల్లడించింది. అంతేకాదు, తన మేనమామ రాజకీయ వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని అపర చాణక్యుడిగా, రాజనీతిజ్ఞుడిగా పేరు తెచ్చుకున్న సర్వేపల్లి ఎమ్మెల్యే, మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తనకు స్వయానా బావగారు అన్న సంగతిని ప్రకటించేప్పుడు తనకు రాజకీయాల్లో ఎంత ప్రవేశం ఉందో చెప్పకనే చెప్పి ప్రత్యర్థుల నోళ్లు మూయించింది. సాధారణంగా ప్రతి పురుషుడి విజయం వెనక ఒక మహిళ ఉంటుందంటారు. కానీ నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జీవిత భాగస్వామిని అయ్యాక నాకు పునర్జన్మను ఇచ్చింది ప్రభాకర్ రెడ్డే కనుక అన్నింటా ఆయనే నాకు వెనక ఉండి నన్ను నడిపించడం నా పూర్వజన్మ సుకృతం కనుక ఆయన పట్టిందల్లా బంగారం అయినట్టే రాజకీయాల్లో కూడా నన్ను బంగారంలా పెంచుతారనే నమ్మకం నాకున్నందున నేటి రాజకీయాల్లో కూడా నేను ఎక్కడా తగ్గేదే లేదు అంటూ ధారాళంగా ప్రకటించి తన భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు ఇటు జిల్లాలోని ప్రజలందరినీ ప్రశాంతి రెడ్డి మెప్పించింది, ప్రశాంతంగా ఒప్పించింది. ప్రభాకర్ రెడ్డి తనను ప్రోత్సహిస్తున్న తీరును వివరిస్తూ ఆయన్ను ప్రజల సాక్షిగా ప్రశంసించింది.
ఇలా నల్లపరెడ్ల రాజకీయ చతురతను, సోమిరెడ్ల శక్తియుక్తులను, చాకచక్యాన్ని, వేమిరెడ్ల సేవాభావాన్ని, నీతి నిజాయితీలను గుర్తు చేస్తూ ఇందరి ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టే పని నేను ఎప్పుడూ చేయను. ప్రజలకు భగవంతునికి ఎలాంటి స్వార్థం లేకుండా సేవ చేయడం ద్వారా ఆత్మ సాక్షాత్కారాన్ని మాత్రమే పొందగలనని తన గురించి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రజలకు ధైర్యంగా వివరించింది. ప్రత్యక్ష ఎన్నికల్లో వేమిరెడ్డి దంపతులు తొలిసారిగా పోటీ చేయడమే బలమైన అభ్యర్థులపై పోటీ చేసి ఘనమైన విజయాన్ని నమోదు చేయడం అటువైపు టీడీపీ వర్గాల్లోనూ ఇటువైపు వారి సొంత అభిమానుల్లోనూ సందడి రేపింది. అయితే అనుకున్న లక్ష్యాలను వేమిరెడ్డి దంపతులు సాధించినా ప్రజలకు వారు చేసిన వాగ్దానాల సాధన విషయంలో తమను తాము నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. కులమతాలకు అతీతంగా అన్ని వర్గాల అభివృద్ధిలో తమ వంతు పాత్ర పోషిస్తామని, అగ్రికల్చర్తో పాటు ఆక్వా రంగాన్ని మళ్లీ పట్టాలెక్కించి రైతులను ఆదుకుంటామని, వృద్ధులు వికలాంగులను ఆదరిస్తూనే విద్య, ఉద్యోగం, ఉపాధి లాంటి విషయాల్లో నూతన ఒరవడి సృష్టిస్తామని, ఫ్లోరైడ్ బాధితులకు అండగా ఉంటూనే పేదల ఆరోగ్యాన్ని సంరక్షించడం ద్వారా గ్రామసీమల్లో స్వచ్ఛమైన వాతావరణాన్ని అందించేందుకు చర్యలు తీసుకుంటామని, పర్యాటక రంగం అభివృద్ధితో ఇటు జిల్లాలోనూ అటు కోవూరు నియోజకవర్గంలోనూ ఆహ్లాదాన్ని సృష్టించి ప్రజల జీవన ప్రమాణాలను పెంచుతామన్న హామీలను నిరూపించుకోవడం ద్వారా స్థానిక ప్రజలు వారిపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలుపుకోవాల్సి ఉంది. జిల్లాలోనూ రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా సేవారంగంలో ఎంతో పేరు తెచ్చుకున్న వేమిరెడ్డి దంపతులు పలువురు యువదాతలకు ఆదర్శంగా మారిపోయారు. విపిఆర్ పేరుతో చేస్తున్న సేవా కార్యక్రమాలకు ఆకర్షితులైన యువనాయకుడు పల్లెకుప్పం అరవింద్ రెడ్డి లాంటి వాళ్ళు విపిఆర్ యువసేనను స్థాపించి సేవా కార్యక్రమాలను వేగవంతం చేయడం ద్వారా వేమిరెడ్డి దంపతుల కీర్తిని వృద్ధి చేస్తున్నారు. విపిఆర్ అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డే కాదు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అని కూడా అంటూ, అంతేకాదు విజయవంతమైన ప్రేమకు రుజువులు వారిద్దరు అంటూ, అందులోనే విపిఆర్నే ఉందంటూ వేమిరెడ్డి దంపతులను తల్లిదండ్రులతో సమానంగా గౌరవిస్తూ ప్రజలకు వారు నిస్వార్థంగా చేస్తున్న సేవను ప్రచారం చేస్తూ వేమిరెడ్డి దంపతుల సేవా సదుద్దేశాలను లోకానికి సవివరముగా వివరిస్తున్నారు. ఈ విధంగా ఇటు సేవారంగంలోనూ అటు రాజకీయ రంగంలోనూ ఇంతటి కీర్తిని సంపాదించుకున్న వేమిరెడ్డి దంపతులు ప్రజలకు వారు చేసిన వాగ్దానాల విషయంలోనూ జాగ్రత్త వహించి మరింత ఎత్తుకు ఎదగాల్సి ఉంది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలిసారిగా పార్టీని ప్రకటించినప్పుడు వచ్చిన జనప్రభంజనం లాగా ప్రత్యక్ష ఎన్నికల్లోకి వేమిరెడ్డి దంపతులు వచ్చినప్పుడు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోనూ కదిలిన జనప్రభంజనాన్ని గుర్తించి ఆ దంపతులు న్యాయసమ్మతమైన ప్రజల ఆశలను ఆశయాలను సాధించాల్సి ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దానకర్ణుడు లాంటోడు. సాయం కోరుతూ ఇంటికి వచ్చిన వాళ్ళని ఒట్టి చేతులతో వెళ్ళనివ్వకూడదంటాడు. వేమిరెడ్డి ప్రశాంతమ్మ దైవ చింతనలోనూ ప్రజా ప్రయోజనాల సాధనలోనూ పోరాట యోధురాలు అంటూ పేరు తెచ్చుకున్నట్లు ఎంపీ ఎమ్మెల్యే ఒకే ఇంట్లో ఉంటే ఇక అక్కడి ప్రజల అదృష్టం పండినట్లే అని కోవూరు ప్రజలు చెప్పుకుంటున్నట్లు ఇటు జిల్లాతో పాటు అటు కోవూరు నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయడంలో భాగంగా వైసీపీ అంటే ప్రజలను వదిలేసే పార్టీ. అదే తెలుగుదేశం అంటే నారా చంద్రబాబు నాయుడు లాంటి విజనరీ లీడర్తో నడిపే అభివృద్ధి తెలిసిన పార్టీ అన్నట్టు తెలుగుదేశం పార్టీ వేమిరెడ్డి దంపతుల మనస్తత్వానికి బాగా సరిపోతుందని ప్రజలు గట్టిగా నమ్మినట్టు వేమిరెడ్డి దంపతులు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాను అభివృద్ధి పదంలో ముందుకు నడిపించి పనిలో పనిగా కులమతాలకు అతీతంగా ప్రజాసేవ, ఆధ్యాత్మిక కార్యక్రమాల ప్రగతికి యథాతథంగా తగిన చేయూతనందించి వేమిరెడ్డి దంపతులు ముందుగా ఆశించిన విధంగానే తమ జన్మను చరితార్థం చేసుకోవడం ద్వారా ఒకవైపు ఎంపీ ఎమ్మెల్యేలుగా లోకానికి ఆదర్శవంతులై, మరోవైపు వారు ప్రాణ సమానంగా నమ్ముకున్న కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వరుడికి ఆత్మీయ భక్తులై శాశ్వత కీర్తిని గడించడం ద్వారా ధన్యజీవులుగా మారి తరించాలని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని ప్రజలందరి తరపున మన Right News మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తుంది.